Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు నేను చికెన్ ఫ్రై చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ సైతం వండుకునే విధంగా చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని చివరి దాకా చూసి ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. చాలా మంచిగా కుదురుతుందండి, ఎవరికైనా కానీ చేసుకోవడం చాలా సింపుల్. ఫస్ట్ అయితే నేను ఉప్పు, పసుపు, కారం వేసి గరం మసాలా వేసి దీన్ని చికెన్ని బాగా మ్యారినేట్ చేసి ఉంచుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. తర్వాత మనము ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, అంటే కర్రీ కంటే కొద్దిగా ఎక్కువే ఆయిల్ పడుతుందండి, సో మరీ ఎక్కువ అక్కర్లేదు. ఈ చికెన్ ఫ్రై స్పెషాలిటీ ఏంటంటే అండి, చికెన్ ఫ్రై టేస్ట్ మరీ డ్రైగా కాకుండా అలాగే మరీ ఎక్కువ గ్రేవీగా కాకుండా చాలా సాఫ్ట్ అండ్ టెండర్గా ఉంటుంది. సో మీ అందరికీ బాగా నచ్చుతుందండి. ఉల్లిపాయలు మరీ రెడ్గా ఫ్రై అవ్వనక్కర్లేదండి. తర్వాత మనం కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకుందాము. చూడండి, మనం మొత్తం కలిపేసేసి మూత పెట్టేయాలండి. ఒక్క చుక్క వాటర్ కూడా మనం కలపనక్కర్లేదు, దీంట్లో యాడ్ చేయనక్కర్లేదు. ఎంత వాటర్ రిలీజ్ అయిద్దో ఒక 10 మినిట్స్లోనే మీకు తెలిసిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా ఎంత వాటరు, మనం ఒక చుక్క కూడా వేయలేదు. ఇదంతా చికెన్లోంచి వచ్చిన వాటరేనండి. సో ఈ వాటర్తోనే చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సో నెక్స్ట్ అయితే మనము ఈ వాటర్ అనేది హాఫ్ ఇంకిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్స్ నేను యాడ్ చేస్తున్నానండి. సో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫస్ట్ ఫ్రై చేసుకోనక్కర్లేదు. సో ఇదంతా ఇంకా మిగతా వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కుక్ అయిపోయి పచ్చివాసన అంతా పోతుందండి, ముక్కలకి బాగా పడుతుంది. సో చూసారు కదండి, ఇప్పుడే ఇది చాలా సాఫ్ట్గా అయిపోయిందండి ముక్క. మనం ఇంకా మిగతా వాటర్ కూడా ఇంకిపోయేదాకా ఉంచితే గనక చాలా మంచి సాఫ్ట్గా అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ అనేది ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చండి. అంటే చికెన్ ఫ్రై చాలా రకాలుగా చేస్తారు, కొన్ని ప్రాసెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇదైతే మాత్రము ఫ్రై మరీ డ్రైగా కాకుండా చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది, ఎలా ఉందో చూసారా. సో మనం ఫస్ట్గా ఎక్కువ ఆయిల్ అనిపించింది కదండి, దీనికి సరిపడా ఆయిల్ అయిపోయింది. సో చూడండి, మంచి కలర్ఫుల్గా చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే సింపుల్ చికెన్ ఫ్రై ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. సో ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి, మీ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే వీడియోని ఎక్కువగా షేర్ చేయండి.